కేంద్ర ప్రభుత్వం రేషన్ కార్డులు రద్దు చేసింది. అసలు ఎందుకు ఈ రేషన్ కార్డులు రద్దు చేసింది కేంద్ర ప్రభుత్వం? తెలంగాణ కార్డులు, అన్ని రాష్ట్రాల కార్డులు కొన్ని వాటిని రద్దు చేసిందని చెప్తున్నారు. కానీ ఈ రేషన్ కార్డులు ఎవరికెవరికి రద్దు చేశారో ఈ వీడియోలో చివరి దాకా చూడండి, మీకే తెలుస్తుంది. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చాలా తగ్గిపోయింది ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. చిన్న ఛానల్ Aasara ఛానల్. కేంద్ర ప్రభుత్వం పేద ప్రజలకు ఇస్తున్న రేషన్ కార్డులు మాత్రం కొన్ని రద్దు చేసింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం Aadhaar card, phone number, bank details, ration card ఇవన్నీ కేవైసీ చేసుకోమని కొన్ని రోజుల కింద చెప్పింది. అందుకే దాన్ని బేస్ చేసుకొని అసలు ప్రజలు ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి రేషన్ కార్డులు ఉన్నవి అన్ని డీటెయిల్స్ తెలుసుకొని ఉన్న వాళ్లకు ఉంచింది, లేని వాళ్లకు రద్దు చేసింది అనిపిస్తుంది రేషన్ కార్డులు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం దగ్గర ఫుల్ డీటెయిల్స్ ఉంటేనే వాటిని రద్దు చేయదు. వాళ్ళ దగ్గర డేటా లేని వాళ్ళనే రద్దు చేస్తూ ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఉన్న రేషన్ కార్డులు కాదు, వాటిని ఉన్న వాళ్లకు ఉంచింది. కానీ బోగస్గా ఉన్న వాళ్ళు ఎవరైనా చనిపోయిన వాళ్ళది, ఎందుకంటే ప్రతి నెల రేషన్ కార్డు తీసుకొని వాళ్ళది వీళ్ళది డిలీట్ చేసింది రేషన్ కార్డులని. దేశంలో ఎంతమంది రేషన్ కార్డులు యూజ్ చేస్తున్నారు, ఎంతమంది యూజ్ చేయట్లేదు అన్ని పూర్తి డీటెయిల్స్ కేంద్ర ప్రభుత్వం దగ్గర ప్రతి నెల డేటా ఉంటుంది. ఆ డేటా బేస్ చేసుకునే కార్డులు యూజ్ చేయని వాళ్ళది రద్దు చేసేసింది కేంద్ర ప్రభుత్వం. తెలంగాణలో కేంద్ర ప్రభుత్వం రేషన్ కార్డులు రద్దు చేసింది. 1,50,000 మందిది రద్దు చేసేసింది రేషన్ కార్డులు. ఈ జనవరి నుంచి అమలులో వస్తుందని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. అన్ని రాష్ట్రాల్లో అందరికీ కేంద్ర ప్రభుత్వం ఎన్ని రాష్ట్రాల్లో డిలీట్ చేసిందో అన్ని రాష్ట్రాలకు చెప్పింది.
కేంద్ర ప్రభుత్వం సడన్గా ఎందుకు డిలీట్ చేసిందంటే, జాబు చేస్తున్న వాళ్ళకు కూడా రేషన్ కార్డులు ఉన్నవి, రిటైర్ అయిన వాళ్ళకు కూడా రేషన్ కార్డులు ఉన్నవి. వాళ్ళు ఎక్కడ దాన్ని యూజ్ చేయకుండా అలాగనే ఉంచుకొని ఉంటుంటే ఇప్పుడు డిలీట్ చేసేసింది. ప్రతి నెల పేద ప్రజలు ఎంతమంది రేషన్ తీసుకున్న వాళ్ళదే రేషన్ కార్డులు ఉంచేసింది కేంద్ర ప్రభుత్వం.